మేడం, ఈ విషయం సంబంధించి మీరు వచ్చిన తర్వాత ఇది మూడోసారి. కానీ మీరు రిపోర్ట్ తెప్పించుకోమంటున్నారు. ఇప్పటిదాకా రిపోర్ట్ వచ్చింది లేదు. ఆడ వాళ్ళ రిపోర్ట్ వచ్చేదానికి విఆర్ఓ దగ్గరే ఉంది రిపోర్ట్. మీరు పంపించిన లిస్టు ఇప్పటి వరకు విఆర్ఓ రిపోర్ట్ ఇచ్చి కూడా రెండు నెలలు అవుతుంది. అది వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పాలి.
సరేనండి, నేను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకొని పంపిస్తాను తొందరలో.
ఈ మాట రెండు నెలలుగా చెప్తున్నారు మేడం.
పంపిస్తాను.
మేడం, కనీసం మాకు ఉండడానికి కూడా ఇల్లు ఉండవు మేడం. ఇంటికి వచ్చేస్తే ఉండే పిల్లోళ్ళు అంతా ఎక్కడ పెట్టుకొని బతకాల మేము? బాడీలకు ఇవ్వండి అంటే బాడీలకు ఇచ్చారు.
మేముండే స్థలాలు కబ్జాలు ఇచ్చేసి కమ్మిలేసి వాళ్ళు రూములు కట్టుకొని అమ్ముకోవాలని చూస్తున్నారు మేడం.
ఒక్కొక్కరు మాట్లాడమా.
మేము ఉండే జాగాలు ఖాళీగా ఉన్నాయి, మా జాగాలు మాకు
నేను తొందరలోనే పంపిస్తాను.
మేడం, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది మేడం, ఒక నిమిషం మేడం.
ఇప్పించేయండి, మాకు న్యాయం జరగనే జరగాలని చెప్తున్నాము.
మేడం, మీరు అక్కడికి రండి మేడం, వాళ్ళ బాధలు మీరే వినండి. ఎందుకంటే అందరినీ ఇక్కడ తీసుకురావడం కుదరదు. మీరు వస్తే వాళ్ళకి అక్కడ ఉన్న పరిస్థితి అర్థమవుతుంది. ఇప్పుడు స్థలం ఖాళీగా ఉంది. ఆ రోజు షాపులు కట్టేటప్పుడు ఏం చెప్పారు? మీకందరికీ ఇక్కడ తొలగిస్తాము, మేము షాపులు కడతాము, ఆ షాపుల్లో మీకు స్థలం ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఒక్కరికంటే ఒక్కరికి ఇవ్వలేదు మేడం. మిగతా వాళ్ళకంతా కాంట్రాక్టర్లు ఇచ్చే డబ్బులు ఎవరైతే టెండర్లు వేసారో వాళ్ళకి ఇచ్చారు షాపులు.
అందరూ వేసుకున్నారు మేడం.
ఇప్పుడు వీళ్ళు కట్టుకోండి, వీళ్ళు షాపులు ఉన్న స్థలంలో దేవస్థానంలో షాపులు కట్టారు. ఆ షాపుల్లో మీకు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పుడు వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే టెండర్లు పాడేసి ఎవరో ఒక కడప వాళ్ళు, ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడ షాపులు పెట్టుకున్నారు. వీళ్ళేమో రోడ్డు మీద పడి ఉన్నారు.
మేము ఎట్లా పోవాలా మేడం? మాకు చూసుకొని వచ్చింది.